Welcome to my channel. A P పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారం అండి. దీనిని మాత్రం అశ్రద్ధ చేసినట్లయితే AQP పొందడం అనేది చాలా కష్టమవుతుందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ పెన్షన్లకు సంబంధించిన పీపీఓపై అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. పెన్షనర్లకి అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ వచ్చేసి పీపీఓ, అంటే ఏజీ ఆఫీస్ నుండి పెన్షన్ శాంక్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడేటువంటి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అండి. అయితే సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకి పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే ఈ పీపీఓ అయితే అంటారు. అయితే ఏజీ ఆఫీస్ వారు మనకి పెన్ పర్సనల్ కాపీ రిజిస్టర్ పోస్ట్లో పంపుతారు. మరొక కాపీ ఎస్ఆర్తో పాటు డీడీఓకి అయితే ఇస్తారండి, పంపించడం జరుగుతుంది. అయితే మన పెన్షన్ ప్రపోజల్స్ ఓ సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. ఇక మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుండి ఆమోదంతో వచ్చిన వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపులకి ఉత్తర్వులు అయితే ఇస్తారండి. అయితే మన పర్సనల్ కాపీపై ఎండోమెంట్ రాసి మనకి తిరిగి ఇవ్వటం జరుగుతుంది. ఇక మనం ఆ కాపీని అయితే జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా, రిటైర్ అయిన వారికి పీపీఓ ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో ఖచ్చితంగా పొందుపరచుకోవడం చాలా మంచిది. పీపీఓ ఒక్క పేజీ అంటే పాత వారికి కొన్ని పేజీలతో రిజిస్టర్ ఏంటి అనుకుంటున్నారా? ఎలా రిజిస్టర్గా తయారు చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. ముందుగా మొదటి పేజీగా మీ వివరాలు అనగా మీ పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పటి పే స్కేల్స్, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, bank ఖాతా నెంబరు, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ వివరాలు టైప్ చేసిన కానీ అందంగా వ్రాసి కానీ పెట్టుకోవాలండి. మన పీపీఓ ఆర్డర్ ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ అయితే పెట్టాలి. తర్వాత ఓ పది ఏ ఫోర్ సైజు కాంక్వెస్ట్ పేపర్లు, తెల్ల కాగితాలు పెట్టాలండి. ఇక మీ ఆధారు, పెన్షన్ బ్యాంకు పాస్బుక్ మొదటి రెండు పేజీలు, పే పాన్ కాపీ, ఈహెచ్ఎస్ కార్డు, ఆ విధంగా జిరాక్స్ కాపీలు అయితే పెట్టాలి. ఇక మీ స్పౌజ్ ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డు, ఇక ఇవన్నీ జిరాక్సులు కాపీలు అయితే పెట్టాలండి. తర్వాత ఓ నాలుగు వైట్ పేపర్స్ పెట్టి అందమైన బౌన్స్గా తయారు చేయించుకొని మన వద్ద భద్రంగా అయితే పెట్టుకోవాలి. ఇక ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏమిటో ఇప్పుడు చూద్దాము. Revised pension fixation, P R C fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డ్ చేసే వీలైతే ఉంటుందండి. ఇక పెన్షనర్ తదనంతరం ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకి ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అయితే అడుగుతూ ఉంటారు. మనం ఏ దాని కారణంతో పీపీఓ కోల్పోతే కనుక ఎస్టీఓ ద్వారా డీడీఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకొని డూప్లికేట్ పీపీఓ పొంది అయితే వీలుందండి, ఒరిజినల్ కాదు. ఇక పీపీఓలో ఏ అంశాలు ఉంటాయి గమనించినట్లయితే అందరి సర్వీస్ పెన్షనర్లు తమ పీపీఓను ఓసారి పరిశీలించుకోవాలండి. అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ, సర్వీ అది నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగ్గా నమోదయ్యాయా లేదని ఒకటికి రెండు సార్లు అయితే పరిశీలించాలి. ఇక రెండవది వచ్చేసి మన పీపీఓలో స్పౌజ్ ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాలండి, పరిశీలించాలి. ఇక మూడవది P P O spouse family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అది ఉందా లేదా, అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇక నాలుగవది వచ్చేసి మన పీపీఓలో service pension, enhanced family pension, family pension అనే మూడు అంశాలైతే వాటి ఎదురుగా వచ్చి మొత్తం నోట్ చేయబడి ఉంటుంది. అవి కూడా గమనించాలి. ఇక వాటి గురించి ఒకసారి తెలుసుకుందామండి. ఇక సర్వీస్ పెన్షన్ అంటే ఇది మనల్ని అంటే మన length of service basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంత కాలం కూడా ఈ బేసిక్ పెన్షన్ దానిపై అర్హత కల అలవెన్సులు చెల్లించబడతాయి. పిఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్ కూడా కాబడుతుంది. ఇక రెండవది వచ్చేసి ఇక ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అండి. ఉద్యోగి సర్వీస్ పెన్షనర్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షనర్కు ఇచ్చేది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా ఈ యొక్క ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించినా లేక పెన్షనర్గా ఉండగా మరణించినా వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ అయితే చెల్లిస్తారు. ఇక రిటైర్మెంట్ వయస్సు యాభై ఎనిమిదిగా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకి అరవై ఏడు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు కూడా రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆయనకి అరవై ఏడు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు కూడా ఫ్యామిలీ పెన్షనర్కి పూర్తి పెన్షన్ అయితే ఇస్తారు. దీనినే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే అంటారండి. అయితే అది ఎప్పటి వరకు చెల్లించబడేది పీపీఓలో రికార్డ్ చేయబడి ఉంటుంది. రెండు వేల ఇరవై పిఆర్స్లో కూడా దీన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ మెమో కూడా జారీ చేసింది. ఇక మూడవది వచ్చేసి సర్వీసు పెన్షన్. ఇక సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేది ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షనర్ లానే వీరికి కూడా పిఆర్స్లో బేసిక్ పెన్షన్ రివైజ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్ కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా చెల్లించబడుతుంది. ఇక ఈ అంశాలు మీ పీపీఓలో ఒకసారి కరెక్ట్గా ఉంటే అన్నీ కూడా సంతోషం, లేకపోతే ఏమవుతుందో అనే ధోరణి వద్దండి, వాటిని సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకుంటే మన అనంతరం వారికి ఫ్యామిలీ పెన్షన్ రావటం కానీ AQP మంజూరు విషయంలో మన ఫ్యామిలీకి చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. ఉదాహరణకి ఇటీవలే ఓ సర్వీస్ పెన్షనర్ మరణించడం జరిగింది. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ పీపీఓ చూడగా సామ్రాజ్యం అని పేరుంది. ఆధార్లో అదేవిధంగా ఆస్తులలో బ్యాంక్ ఖాతాలో వారి పేరు సాంబమ్మగా ఉంది కాబట్టి చెల్లదని పీపీఓలో పేరు మార్చుకోరుతూ ఏజీ ఆఫీస్కి దరఖాస్తు చేయవలసిందిగా సూచించారు. మన వారసుల కోసం మనమైతే ముందుగానే ఇటువంటివి అన్నీ కూడా సరిచేసుకోవడం ఎంతో ఉత్తమం, సులువు కూడా. ఇక సౌ స్పౌజ్ ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగ్గా లేకపోతే తగిన ఆధారాలతో మన చివరి రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు సర్వీస్ నోట్ చేయమని సరి చేయమని చెప్పి దరఖాస్తులు పాటు ఎస్ఆర్ ఒరిజినల్ పీపీఓ ఏజీ ఆఫీస్కి కూడా దరఖాస్తు పంపి సరి చేయించుకోవాలి. ఇక డేట్ ఆఫ్ బర్త్ విషయంలో కూడా స్పౌజ్ ఫ్యామిలీ పెన్షనర్ యొక్క date of birth pension proposals పంపు సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే అన్నింటికీ ప్రమాణం అవుతుంది. ఇక గతంలో రెండు వేల ఐదుకు పూర్వం స్పౌజ్ పేరు మాత్రమే నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవటం లేదా సుమారుగా వయసు వేయటం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేని సందర్భం కూడా ఉందండి. డేట్ ఆఫ్ బర్త్ నోట్ కాకపోయినా తేడా పడిన సంబంధిత ధృవపత్రాలు అనగా స్టడీ సర్టిఫికేట్, ఆధార్, పాన్, వైద్యుడు ధృవీకరించిన వయస్సు ధృవపత్రం వంటి వాటిని జత చేసి పీపీఓ వాటికి జత చేసి సంబంధిత ఎస్టీఓ గారిని కోరితే నమోదు చేస్తారు. లేదా ఐఎఫ్ఎంఎస్లో ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్ రేస్ చేస్తే కనుక సరి చేస్తారు. ఇవి సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే ఖచ్చితంగా సరి చూసుకోవడం అయితే ఎంతో అవసరం. ఇక గమనించాల్సిన విషయం వచ్చేసి మనం పెన్షన్ ప్రపోజల్స్ పంపు సమయంలో పుట్టిన తేదీ ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చిన తేదీ తర్వాత మార్పు చేయాలనుకుంటే చెల్లదండి. అలా మార్పు చేసి AQP పొందిన చాలామంది ఫ్యామిలీ పెన్షన్లు రికవరీ చెల్లించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో అందరు జాగ్రత్తగా ఖచ్చితంగా ఉండాలి. ఇక పెన్షనర్ వారి పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌజ్ పేరు తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, సర్నేమ్ మాత్రమే ఉంది, అసలు పేరు నమోదు కాకపోయినా, స్పౌజ్ డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాకపోయినా తేడా పడినా వీటిని ఖచ్చితంగా పీపీఓలో అయితే సెర్చ్ చేసుకోవాలి. ఇక మనం రిటైర్మెంట్కి ముందు ప్ర పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆడిట్ ఆఫీస్కి ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్స్లో స్పౌజ్ పూర్తి పేరు, date of birth, Aadhaar, PAN, T C లేదా స్టడీ సర్టిఫికెట్లలో ఒకే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎస్ఆర్లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్లో డిస్టర్బెన్స్ వాటి వల్ల తారుమారు చేయడం జరుగుతూ ఉంటుంది, గమనించాలి. కాబట్టి పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదైన వారి వారికి ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్స్లో ఉన్న వివరాలు పీపీఓలో వివరాలతో పోల్చి అయితే ఖచ్చితంగా చూడండి. ఈ క్రింది రెండు విషయాలు కూడా గమనించాలండి. మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లో కరెక్ట్గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో కూడా మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారికి ఉద్దేశిస్తూ వ్రాసి మీ ఒరిజినల్ ఎస్ఆర్ పీపీఓ మీ వద్ద ఉన్న pension proposal set xerox attach చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపించుకోవాలి. వారు వెరిఫై చేసి సెర్చ్ చేసి రివైజ్డ్ పీపీఓ అయితే పంపుతారు. ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లోని మీ స్పౌజ్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా వ్రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ కూడా ఒక్కొక్క లెటర్ అయితే ఏజీ గారికి ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ పీపీఓ జత చేసి మీ ఎస్ఆర్లో మీ డీడీఓ గారిచే ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ సర్టిఫికెట్ అంటే study certificate, Aadhaar, PAN xerox attach చేసి ఈ విధంగా డిస్క్రిప్టివ్ రోల్ మూడు కూడా కాపీలు తయారు చేసి జత చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి పంపించుకోవాలి. వారు వెరిఫై చేసి సెర్చ్ చేసి రివైజ్డ్ పీపీఓ అయితే పంపుతారండి. ఒకవేళ మీ స్పౌజ్ పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్చుకొని మారు పేరు పెట్టుకుని ఆ పేరు పీపీఓలో నమోదు చేయించుకోవాలనుకుంటే నోటరీ అఫిడవిట్ దినపత్రికలో ప్రకటన, గజెట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్కి జత చేసి హెచ్ఓడి ద్వారా రుజుమార్గంలో ఏజీకి మీ దరఖాస్తు ద్వారా పంపించాలి. ఇక సర్వీస్ పెన్షనర్ స్పౌజ్ డెత్ అయ్యి రీమ్యారేజ్ చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో ఎంటర్ చేయడానికి first wife death certificate, remarriage registration certificate, second wife name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ లేదా certificate, study certificate, Aadhaar, PAN xerox attach చేసి వాటి జా కాపీలు జత చేసి ఈ విధంగా డిస్క్రిప్టివ్ రోల్స్కి మూడు కాపీలు తయారు చేసి జత చేసి మీరు ఒక రిటైర్ అయిన కార్యాలయ పదం ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి పంపించుకోవాలి. వారు వెరిఫై చేసి ఇక రివైజ్డ్ పీపీఓ అయితే పంపిస్తారు. ఇక మీ spouse name, date of birth కరెక్ట్గా మీ పీపీఓలో నమోదై ఉండి మనకి సిఎఫ్ఎంఎస్లో నుండి మంత్లీ జారీ చేయబడే పే స్లిప్స్లో పేరు తేడా పడినా కూడా పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారికి సదరు తేడాలు పీపీఓ ప్రకారం సరిచేయమని లేఖ రాసి పీపీఓ స్పౌజ్ ఆధారు, ప్యాన్, అదేవిధంగా స్టడీ సర్టిఫికెట్ జిరాక్స్ కాపీలు జత చేసి ఇచ్చి సెర్చ్ చేయమని కోరవచ్చండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాళ్ళు సెర్చ్ చేస్తారు. ఈ విధంగా ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకున్నట్లయితేనే మనకి AQP అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే ఖచ్చితంగా ఇవి పొందడం అనేది చాలా కష్టం అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.